హలో అండి, ఒక మంచి విక్రమ బేతాళ కథను విందాం. పూర్వం సింధు తీర ప్రాంతంలో ఒక క్షత్రియ కుటుంబం ఉండేది. వారికి వ్యవసాయం చేసుకోవడానికి కాస్త భూమి ఉన్నప్పటికీ క్షత్రియులు కాబట్టి ఆ ధర్మాన్ని పాటించి తండ్రి కొడుకులు ఎప్పుడూ యుద్ధాలని వెతుక్కుంటూ వెళ్ళేవారు. అలా ఒకసారి ఒకే యుద్ధంలో తండ్రి ముగ్గురు కొడుకులు చనిపోయారు. చివరికి వాళ్ళ కుటుంబంలో తల్లి, చివరి కుమారుడైన సాగరుడు మిగిలారు. సాగరుడు మరీ పసివాడు కావడం వల్ల యుద్ధానికి వెళ్ళకపోవడం వల్ల ప్రాణాలతో మిగిలాడు. ఒక్కసారిగా భర్తను, చెట్టంత కొడుకుల్ని పోగొట్టుకున్న ఆ తల్లి ఇక తమకు క్షత్రియ ధర్మం చాలని అనుకుంది. అందుకే సాగరుణ్ణి చిన్నప్పటినుంచి పాడి పంటలు చూసుకోమని చెప్పింది. సాగరుడు ఆ పనులు చక్కగా నేర్చుకున్నాడు. పొలాలలో పంటలను బాగా పండించాడు. పశువుల మందలను చక్కగా పెంచాడు. అలా అన్ని పనులు చూసుకుంటూ పెరుగుతున్న సాగరుడు చూస్తుండగానే 20 ఏళ్లకు చేరుకున్నాడు. అందగాడుగా పెరుగుతున్న తన కొడుకుకి పిల్లను ఎక్కడ్నుంచి తేవాలి, చుట్టుపక్కల ఎక్కడా అతడికి ఈడైన పిల్లలు లేరే అని ఆలోచించసాగింది సాగరుడి తల్లి. ఒకరోజు సాగరుడు తనంతట తానే తన తల్లితో, అమ్మా, నేను పెళ్లి చేసుకోవాలి కదా అని అడుగుతాడు. అవును బాబు, నిజమే, కానీ ఎక్కడైనా అమ్మాయి ఉందా అని అడుగుతుంది. నాకు అదే తెలియడం లేదు అని అంటాడు సాగరుడు. ఇదైనా కొన్ని రోజులకు సాగరుడు ఒకసారి పశువులను మేతకని కొండ ప్రాంతంలోని ఒక సరస్సు వద్దకు తోలుకొని వెళ్ళాడు. పశువులను మేతకు విడిచి తాను సరస్సు దగ్గరున్న ఒక చెట్టు కింద కూర్చుని చల్లగాలి రావడంతో కునుకు తీస్తాడు. మెలకువ స్థితిలోకి వస్తున్న అతడికి ఎవరో కళ్ళు తెరిచి కన్యను చూడు అని చెప్పినట్టు వినిపిస్తుంది. ఉలిక్కిపడి కళ్ళు తెరిచి చూస్తాడు సాగరుడు. నిజంగానే అతడికి కాస్త దూరంలో ఒక అపురూపమైన కన్య కూర్చుని తన బారెడు జుట్టును బంగారు దువ్వెనతో దువ్వుకుంటూ కనిపిస్తుంది. ఇది చూసిన సాగరుడికి నోట మాట రాలేదు. ఆనందంతో పాటు ఆమె ఎక్కడ మాయమైపోతుందో అన్న భయం కూడా కలిగింది. కాసేపటికి అతడు తన తల్లి కాల్చి ఇచ్చిన రొట్టెను తీసుకుని రొట్టెను ఆమెకిచ్చి తీసుకోమన్నట్టు సైగ చేస్తాడు. అప్పుడా కన్య మాడిన రొట్టె తగని మొగుడు అని పకపకా నవ్వి ఆ చెరువు నీటిలో మునిగిపోతుంది. సాగరుడికి మతిపోయినట్టయింది. అతడు ఆ చెరువులోకి గంటల తరబడి చూస్తూ అలాగే నిలబడిపోయాడు. ఇంటికి వెళ్లే సమయం కావడంతో ఆవులన్నీ అరవసాగాయి. తేరుకున్న సాగరుడు అక్కడ్నుంచి కదిలి ఆవులన్నిటినీ ఇంటికి తోలుకుని వెళ్ళాడు. పరధ్యానంగా ఉన్న కొడుకును చూసి ఏంట్రా అలా ఉన్నావ్ అని అడుగుతుంది సాగరుడి తల్లి. జరిగిందంతా తల్లితో చెబుతాడు సాగరుడు.
తప్పు నాదేరా, ఏదో పని మీద ఉండి రొట్టెను మార్చేశాను, రేపు మెత్తటి రొట్టెలను వండి పెడతాను అని చెబుతుంది. మరుసటి రోజు తల్లి జాగ్రత్తగా కాల్చి ఇచ్చిన రొట్టెలను తీసుకుని ఆవులను తోలుకుని అదే సరోవరం వద్దకు వెళతాడు. ఆవులను మేతకు వదిలి తాను ఆ చెట్టు కిందే కూర్చుంటాడు. చల్లగాలికి కళ్ళు మూసుకుపోతున్న సమయంలో మళ్ళీ ఆ కంఠం వినిపిస్తుంది. సాగరుడు మళ్ళీ రొట్టెను చేత పెట్టుకుని తీసుకోమన్నట్టు ఇస్తాడు. దానికా కన్య, కాలని రొట్టె చాలని మొగుడు అని పకపకా నవ్వి మళ్ళీ చెరువులో మునిగి మాయమవుతుంది. సాయంకాలం దాకా వేచి చూస్తాడు సాగరుడు. మళ్ళీ ఆవులను తోలుకుని ఇంటికి వస్తాడు. వచ్చిన వెంటనే, నిన్న మాడిన రొట్టె ఇచ్చావు, ఈరోజు సరిగ్గా కాల్చకుండా రొట్టె ఇచ్చావు అని అంటాడు. ఇది విన్న తల్లి, రేపు చూడరా బాబు, మంచి రొట్టెలు చేసిస్తాను అని అంటుంది. అన్నట్టుగానే మూడవసారి మంచి రొట్టెల్ని కాల్చి ఇస్తుంది. సాగరుడు ఆ రొట్టెని తీసుకుని ఆ సరస్సు వద్దకు వెళ్ళి ఈసారి ఆమె కనిపించగానే, ఈ రొట్టె తీసుకుని నన్ను పెళ్లాడతావా? నిన్ను పువ్వుల్లో పెట్టి చూసుకుంటాను. నువ్వు నాకు భార్యవైతే నా అంత అదృష్టవంతుడు ఈ ప్రపంచంలోనే ఉండడు అని అంటాడు. కమ్మని రొట్టె తగిన మొగుడు అంటూ ఆమె నీటి మీద తేలి ఒడ్డుకు వచ్చి అతని చెయ్యి పట్టుకుని, నేను నిన్ను పెళ్లాడతాను, కానీ నాది ఒక నియమం ఉంది. నువ్వు నాపై ఏ కారణం లేకుండా 3 సార్లు దెబ్బ వేశావంటే ఇక నేను నీతో కాపురం చెయ్యను. దీనికి ఒప్పుకుంటే నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను, లేకపోతే ఇప్పుడే మా ఇంటికి వెళ్ళిపోతాను అని అంటుంది. ఇది విన్న సాగరుడు నిర్ఘాంతపోయి, అనవసరంగా నిన్ను ఒక్కసారైనా ఎందుకు కొడతాను? అలా ఊహించడానికి కూడా అసహ్యంగా ఉంది. ఈ నియమానికి నేను ఒప్పుకుంటున్నాను అని అంటాడు. ఆమె సాగరుడితో పాటు తన ఇంటికి వెళుతుంది. తొందరలోనే ఇద్దరికీ పెళ్లి జరుగుతుంది. ఏ దేవతో తన కోడలుగా వచ్చిందని పూర్వజన్మ విశేషం అని అనుకున్నది సమీరుడి తల్లి. ఆమె బతికి ఉన్నన్ని రోజులు కోడల్ని ఎంతో అపురూపంగా చూసుకుంది. ఎన్నో ఏళ్లు దొర్లిపోతున్నాయి. సాగరుడు తన భార్యతో ఎంతో సంతోషంగా జీవిస్తున్నాడు. వీళ్లకు 3 కొడుకులు. ఇలా హాయిగా రోజులు దొర్లుతూ ఉండగా ఒకసారి పక్కింటి వాళ్ళు తమ ఇంట్లో నామకరణ మహోత్సవం ఉందని భార్యాభర్తలను ఆహ్వానిస్తారు. సాగరుడు తాను ఒక చిన్న పని చూసుకుని వస్తానని ఇంతలో తయారుగా ఉండమని చెప్పి వెళతాడు. అరగంట తరువాత ఇల్లు చేరుకుంటాడు సాగరుడు. అప్పటికి అతడి భార్య కూర్చున్న చోట నుంచి కదలలేదు.
సాగరుడు ఆమె భుజం తట్టి, ఇంకా ఇలాగే ఉన్నావేం, తొందరగా వెళ్ళి తయారయ్యి రా అని అంటాడు. అనవసరంగా నన్ను ఒక దెబ్బ కొట్టావు, ఇది మొదటి దెబ్బ, నీకు ముందే చెప్పాను నేను, 3 దెబ్బలు నన్ను కొడితే నేను వెళ్ళిపోతాను అన్నది భార్య. ఇది విన్న సాగరుడు నిర్ఘాంతపోయాడు. దీన్ని దెబ్బ అంటారా అని అడుగుతాడు. దానికి అతడి భార్య, అవును మరి, అది కూడా ఏ కారణం లేకుండా కొట్టావు అని అంటుంది. అప్పట్నుంచి అతడికి భార్యతో వ్యవహరించడం కత్తి మీద సాములాగా తయారయ్యింది. ఇలా కొంతకాలం గడిచాక ఒకరోజు ఆ ఊరిలో ఒక ఇంట్లో పెళ్లికి భార్యాభర్తలను ఆహ్వానించారు. ఇద్దరూ పెళ్లికి వెళ్లారు. పెళ్లిలో వరుడు వధువుకు తాళి కడుతూ ఉండగా సాగరుడి భార్య వెక్కి వెక్కి ఏడవసాగింది. పక్కనే కూర్చున్న సాగరుడు ఆమె చేతి మీద తట్టి, ఊరుకో, శుభమా అని పెళ్లి జరుగుతూ ఉంటే అసహ్యంగా ఏడుస్తావేంటి అని అంటాడు. దానికి సాగరుడి భార్య, ఇంక వీళ్లకు కష్టాలు ప్రారంభం అవుతాయి కదా, అందుకే ఏడుస్తున్నాను. అయినా నువ్వు నన్ను అకారణంగా రెండవ దెబ్బ కొట్టావు, ఇంకొక దెబ్బ కొడితే నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను అని అంటుంది. ఈ మాట విన్న సాగరుడు కొయ్యబారిపోతాడు. తన ఆనందమంతా తన చేతుల్లో నుంచి వెళ్ళిపోతున్నట్టు అనిపిస్తుంది. ఏ క్షణాన అయినా తాను తన భార్యను పోగొట్టుకోవచ్చు. ఇలా తలుచుకుని విచారించసాగాడు. మరికొంతకాలం గడిచింది. సాగరుడి పొరుగింట్లో ఎవరో చనిపోయారు. వెళ్ళి పరామర్శించి వద్దామని తన భార్యతో పాటు వెళ్ళాడు సాగరుడు. అక్కడ అందరూ శవం చుట్టూ చేరి ఏడుస్తూ ఉంటే సాగరుడి భార్య విరగబడి నవ్వసాగింది. ఈ హఠాత్ పరిణామానికి సాగరుడు అప్రయత్నంగా తన భార్య భుజం తట్టి, ఊరుకో, అందరూ ఏమనుకుంటారు అని అంటాడు. ఆమె మరింత గట్టిగా నవ్వి, చచ్చిన మనిషికి కష్టాలన్నీ తీరిపోయినట్టే, అయితే నువ్వు నన్ను అనవసరంగా మూడవసారి కొట్టావు, ఇక నాకు నీకు కూడా తీరిపోయినట్టే అని అక్కడి నుంచి బయలుదేరి సరస్సుకు వెళ్ళి అందులో మునిగి మాయమైంది. తరువాత ఎప్పుడూ ఆమె సాగరుడికి కనిపించలేదు. బేతాళుడు కథ చెప్పి, రాజా, సాగరుడి భార్య అంత దారుణంగా ప్రవర్తించడానికి కారణం ఏంటి? పెళ్లికి ముందు తనని అకారణంగా కొట్టకూడదని నియమం పెట్టింది. అయితే సాగరుడు హెచ్చరించిన ప్రతిసారి తనను కొట్టినట్లు ఎందుకు ప్రవర్తించింది? ఆమెకు అతడిపై ఉన్న ప్రేమ పోవటం వలన? ఈ సందేహానికి సమాధానం తెలిసి చెప్పకపోతే నీ తల 1000 ముక్కలవుతుంది అని అంటాడు. దానికి విక్రమార్కుడు, సాగరుడి భార్య ప్రవర్తనను ఆమె దృష్టికోణం నుంచి చూసినప్పుడు ఎటువంటి అన్యాయమూ లేదు. ఆమె ఒక దేవత, జీవితాంతం మానవురాలిగా బతకలేదు. దేవత అయ్యుండి మానవుణ్ణి ఇష్టపడి పెళ్లి చేసుకుంది. ఆమె సాగరుణ్ణి ప్రేమించగలదు కాని జీవితాంతం అతనితో పాటు ఉండలేదు.
తాను ఎప్పటికైనా ఈ వైవాహిక జీవితం నుంచి ముక్తి పొందడానికి ముందుగానే నియమం పెట్టుకుంది. పెళ్లి, చావు, పుట్టుకలు మనుషులకు దేవతలకు ఒకలాగా ఉండదు. అందుకే నామకరణానికి వెళ్లాలని తను అనుకోలేదు. ఒకరి పెళ్లి జరుగుతూ ఉంటే చూసి ఏడ్చింది. అంటే అప్పటికే తనకు తన వైవాహిక జీవితం మీద విరక్తి కలిగి ఉండవచ్చు. ఎవరూ చనిపోతే నవ్వింది. నిజానికి ఆమె నవ్వింది తనకు ఈ మానవ జన్మ నుంచి విముక్తి కలుగుతోంది అన్న ఆనందంతో. కాబట్టి ఆమె గురించి మనం జాలిపడటం తప్ప తప్పు పట్టడానికి లేదు అని అన్నాడు. రాజుకి ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్లీ చెట్టెక్కాడు. ఇదండి కథ. మళ్ళీ మరొక మంచి కథతో మీ ముందుంటాను. ధన్యవాదాలు.